మేడం కేరా.
ఇలా ఇవ్వు.
బేబీ, నువ్వెందుకు ఏడుస్తున్నావు? మనం ఎదుటి వాళ్ళని ఏడిపించాలి కాని.
నాకు చాలా బాధగా ఉంది మమ్మీ.
లైట్ తీసుకో. రేపా మూర్తి గారు వస్తారు కదా, వీళ్ళందరికీ తాట తీసేస్తాడు. అప్పుడు తిక్క కుదురుతుంది ఎదవలకి.
అంతేనా?
అంతే బేబే, నువ్వేం టెన్షన్ పడకు.
ఆ మూర్తి గారు వీళ్ళకి ఫోన్ చేశాడు మమ్మీ, అయినా వీళ్ళు రెస్పాండ్ కావడం లేదు.
సర్లే వదిలే, పద వెళ్ళి పడుకుందాం. అసలే నా గ్లామర్ పాడైపోతుంది. బాబే, ఆ మూర్తి గాడికి ఫోన్ చేసావా?
చేశాను మమ్మీ, డైరెక్టర్ తో మాట్లాడతానన్నాడు.
మరి వీళ్ళేంటి, వాళ్ళ పాటికి వాళ్ళు షూటింగ్ చేసేసుకుంటున్నారు. నేను వెళ్ళి కడిగేసి వస్తా.
వద్దులే మమ్మీ, ఆ మూర్తి గారు వస్తారుగా, వాళ్ళ పని పడతాడు.
హ్మ్.
మమ్మీ, ఆ మూర్తి గారు వచ్చారు.
Come, going, going, come.
రేయ్, మీ డైరెక్టర్ ఎక్కడరా?
ఉన్నాడు సార్.
ఏ, ఎలా? అదరగలే. ఏ, ఎలా?
అసలే మంట మీద ఉంటే మళ్ళీ మంట పడతాయి.
ఎలా? గొడుగొద్దు, తొక్కొద్దు.
మూర్తి, వాళ్ళు చూడు.
చూడండి Murthy, what is this?
Don't worry, I will talk, I will talk to my dear. You don't worry.
Bit అయిపోయింది కదా, నెక్స్ట్ బ్లాక్ ఇది అనుకున్నాం కదా.
Side go go Gora.
Sir, director గారు నమస్కారం సార్.
టోనీ,
నేను మాట్లాడతాను, మీరు సైలెంట్ గా చావండి.
ఈ బ్లాక్ లో షార్ట్స్ అయిపోయినాయి, నెక్స్ట్ ఆ బ్లాక్ లో తీద్దాం అనుకుంటున్నాం. ఓకేనా?
అది బానే ఉంది కానీ అదంతా ఫీల్డ్ మరి.
సార్, డైరెక్టర్ గారు.
అరే వల్లే, అదంతా క్లియర్ చేయించు.
మూర్తి గారు చెప్పండి, చెప్పండి మూర్తి గారు.
రే రాంబాబు ఇట్రా. వీళ్ళిద్దరికి భోజనం పెట్టి కార్లో ఇంటికి పంపించే.
పొద్దున్న నుంచి అదే పనిలో ఉన్నా.
అయితే బస్సులో పంపించేరా.
ఆ ఆటో.
మూర్తి గారు.
అరే దీన్ని డాన్సెస్ లో కలిపేసి దీన్ని ఇంటికి పంపించే.
ఓకే సార్, ఆటో వచ్చే సగం బడ్జెట్ మీ మేకప్ అయిపోయింది.
అమ్మాయి మాత్రం టైట్ లో ఉంటుంది, మిగతా వాళ్ళకి మూమెంట్. ఓకేనా?
డైరెక్టర్ గారు, ఇంత అందమైన మోడల్ని ఎలా సెట్ చేశారు, ఎలా ఒప్పించారు? టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను, చెప్పేయండి.
అది టాప్ సీక్రెట్ కానీ సారీ సార్.
సారీ ఎందుకు?
మీకు చెప్పకుండా హీరోయిన్ మార్చినందుకు.
It's all right brother, దాందే ఉంది.
మనం చేసే ప్రాజెక్ట్ వల్ల మీ ఛానల్కి మంచి పేరు రావాలి సార్, అంతేగాని మీరు ఇలా పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకురాకండి.
ఓకే ఓకే ఓకే, నాకు ఒకసారి పరిచయం చెయ్యి.
రండి. Mythri, ఈయన.
Okay okay okay, I'm Murthy, genius Murthy, one and only genius Murthy, M D Hanu T V.
Hello sir.
మన ఆల్బమ్ కి ప్రొడ్యూసర్ ఈయనే.
ఇంత మంచి హీరోయిన్ దొరికిన సందర్భంగా జస్ట్ వెయిట్, మన వాళ్ళందరికీ బ్రహ్మాండమైన గ్రాండ్ గాలా పార్టీ అరేంజ్ చేస్తున్నాను. In the evening celebrate yourself.
సంధ్య ఆగు, నేను సెట్ చేస్తా.
అక్కర్లేదు.
అక్కర్లేదంటే ఎలా? షూటింగ్లో ఇబ్బంది అవ్వదు.
అరే ఓయ్, నీ హైట్ ఎంతో తెలుసా?
హైట్తో సంబంధం ఏముంది సంధ్య, నేను చెప్పిన విషయం ఏం చేసావు?
మొదలెట్టావా? నాకు ఇష్టం లేదని చెప్తే అర్థం చేసుకోవే.
అది కాదు సంధ్య, ప్లీజ్.
ఏయ్, ఎలా చెప్తే అర్థమవుతుంది నీకు?
I love you చెప్తే అర్థమవుతుంది, ప్లీజ్.
అలాగా, సరే, రాత్రి నా రూమ్కి రా, అర్థమయ్యేటట్టు చెప్తా.
సంధ్య ఎక్కడ పడుకుంది? ఇక్కడ పడుకుందా? ఆహా, ఇక్కడ ఇక్కడ పడుకొని ఉంటుంది. కాదే, ఇక్కడ పడుకుంది సంధ్య.
రాత్రి సంజయ్ భలే భయపెట్టించింది.
చూడు స్వప్న, ఇక అమ్మ నాన్నలతో పని లేదు.
మొదలైంది.
మన ఇద్దరు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం. నేను ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాను. నీకు ఇష్టమేనా?
Very good decision, congrats.
Thank you sir.
ఏయ్ ఉండు. రే ఆంతో నీకేం చెప్పారా? లైటింగ్ చేయమని చెప్పాడు. నువ్వేం చేస్తున్నావు? లైటింగ్ కొడుతున్నా? ఎలా పని చెప్పా. లైఫ్ లైట్గా తీసుకోకండి. నువ్వేంటమ్మా ఏం చేస్తున్నావు ఇక్కడ? పని చేయడానికి వచ్చాను ఇక్కడికి. నీకంటే అందమైన వాళ్ళు, నీకంటే టాలెంట్ ఉన్న వాళ్ళు కృష్ణానగర్లో అడుక్కు తింటున్నారే. నువ్వు పని చేస్తే ప్రొడ్యూసర్ డబ్బులు ఇస్తాడు, ఆ డబ్బులు తీసుకెళ్ళి ఇంట్లో ఇస్తే ఫ్యామిలీ గెట్టాలని అవుద్దే. ఎలా పని చేయండి. పదహారేళ్ళు కూడా రాలేదు నీ మొదలు. రే సోడాలు తీస్తున్నాను రా.
Ready sir.
ఈ టైం లేట్ వెళ్తున్నావురా?
స్టిల్స్ తో క్రియేట్ చేయడానికి.
ఈ చీకట్లో క్రియేషన్ ఏంట్రా?
నీ మొహం చీకట్లోనే క్రియేషన్ బాగుంటుంది.
ఆహా జాగ్రత్త, అక్కడ దయ్యాలున్నాయంట.
ఏ దయ్యాలంటే నాకు భయం ఏంటి?
అబ్బా
దయ్యాలే నా కళ్ళు చూసి భయపడతాయి. <laughs> ఏటనుకుంటున్నావు? అదే ఇప్పుడు మన క్రియేషన్ చూపించాలా, అవార్డులు కొట్టేయాలా?
ఎల్లు ఎల్రా, నీకుందిలే, ఎల్లెల్లు.
<laughs> మంచి లొకేషన్, వండర్ఫుల్. <laughs> ఇక్కడెక్కడ అదే ఇక్కడెక్కడ అదే.
అదే చెప్పాను, ఇంకొక వారం పది రోజులు ఉండొచ్చు షెడ్యూల్.
అమ్మో అయ్య బాబాయ్ బాబాయ్ అమ్మో
అది అయిన తర్వాత మనం. అరే నువ్వు పెట్టేది మళ్ళీ చేస్తాను.
అమ్మో అమ్మో
ఎరా ఏమైందిరా? ఏంట్రా నీ కళ్ళు చూసి దయ్యాలు భయపడలేదా? వెళ్ళొద్దని చెప్తే విన్నావా? ఎలా లోపలికెలా. క్రియేషన్ అంట, మైండ్లెస్ ఫెలో. అమ్మో ఎందుకని మంచిది, మనం కూడా లోపలికి వెళ్ళిపోదాం. అమ్మో ఎరా
అయ్య బాబాయ్ దయ్యం.
పట్టపగల దయ్యమేంట్రా, మైండ్ దొబ్బిందా? ఓహో రాత్రి ఎఫెక్ట్ ఇంకా దిగలేదా, అందుకేరా ఎక్స్ట్రా యాక్టివిటీస్ వద్దనేది. అరే నీ పర్సనాలిటీ ఏంటి, నీ బిల్డప్ ఏంటి, అసలు దేనికైనా సంబంధం ఉందా?
బిల్డప్ ఏంటి, క్రియేషన్.
ఓహో కోటి క్రియేషన్ క్రియేషన్ మానుకొని డైరెక్టర్ చెప్పిన పని చెయ్యి.
అలాగే.
ఎలా ఎలా ఎలా
అయ్యో
రేయ్ ఆ కెమెరా తీసుకురా.
ఇదిగో సత్తి, ఇలా రా, ఇటు వచ్చి కుర్చీలో పెట్టు.
నేను రాను.
రమ్మన్నానా?
సర్లే వస్తున్నాను. ఏంటి?
ఇది కొంచెం కుట్టు.
నేను కొట్టను.
కుడతావా? మీ చీప కంప్లైంట్ చేయాలా?
చెప్పుకోపో.
ఇదిగో సుధాకర్ గారు, సుధాకర్ గారు, అలా రా దారికి.
వద్దులే కుడతాను. ఇటు తిరుగు.
అరే బుజ్జి ఇట్రా.
సార్ మందు కావాలా సార్?
ఛీ, ఇరవై నాలుగు గంటలు మందేనారా? అప్పుడప్పుడు గ్యాప్ ఇవ్వాలి. అవునరా, ఆ ఫుడ్ ఏంట్రా చండాలంగా ఉంది, మెస్ మార్చండి రా, మంచి ఫుడ్ పెట్టండి రా.
సరే సార్.
అరే కమిషన్లు కానీ కక్కుర్తి పడుతున్నా.
లేదు సార్.
అరే ప్రొడ్యూసర్ డబ్బులు ఇస్తున్నాడు కదరా, అందరం కష్టపడి పని చేస్తున్నాం, ఫుడ్ పెట్టండి రా, మంచి ఫుడ్ పెట్టండి, పుణ్యం వస్తుందా?
సార్ అలాగే సార్.
వెళ్ళు. ఏ ఒక్క నిమిషం.
నీ పేరేంట్రా?
బుజ్జి సార్.
బుజ్జా?
అవును సార్.
గజం గజం గడ్డం పెంచాలి. బుజ్జి ఏంట్రా? నీ అసలు పేరేంటి?
కొండారావు అండి.
కొండ అసలు పేరు కొండారావు బుజ్జి. ఏంట్రా ఇది? పేరుకేమో బ్లూ లేబుల్, లోపలంతా గుడంబ. అచ్చు నీలాగే. ఎలా ఎలా అరే అరే చూడాలి తెప్పించరా.
సరే సార్.
ఓకే.
రే లెన్స్ చేంజ్ చేశారా?
చేశాను సార్.
ఓ
Hey girls, come come.
Deepu, ఆ బ్యాక్గ్రౌండ్ బాగా బ్రైట్ ఉంది దీపు, మారుద్దా ఏమన్నా?
కొద్ది ఫీల్డ్ చూసుకోండి సార్, అటుపక్క.
టోనీ, Mythri టైట్లోంచి జూమ్ అవుట్ చేస్తే ఈ నలుగురు జాయిన్ అవుతారు, ఓకేనా? Mythri టైట్లోంచి జూమ్ అవుట్.
ఓ ఈ ఆరుగురు మధ్యలో అమ్మాయికి జూమ్ వెళ్ళాలి. ఓ ఓ okay.
One three four five six seven eight. One two three four five six seven eight. One two three four five six seven eight.
రే రే అరే ఆ లైట్లన్నీ తీసేయండి. అరే ఈ కెమెరా పైన గొడుగు పెట్టు, గొడుగు పెట్టు.
ఏ వర్షం వస్తుంది, బ్రేక్ తీసుకుందాం. ఏ టోనీ, టోనీ కెమెరా, ఏ పదండి.
పదండి.